Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
ఇప్పుడు అమ్మ అందరూ హ్యాపీయా?
అందరూ హ్యాపీ అన్న.
హ్మ్. ఏమంటున్నారు?
చాలా హ్యాపీ.
ఏమంటారు ఇప్పుడు చూసి?
చూసి ఏమంటారంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇప్పటికి వాళ్ళు వాళ్ళకి ఇంకా, ఇంకా, ఇంకా హ్యాపీగా చెయ్యాలన్నదే నా కోరిక.
హ్మ్.
ఉన్న దాంట్లో నేను హ్యాపీగా ఉంటాను. నేను చాలా <smacks lips> చిన్న లైఫ్ అన్న నేను.
హ్మ్.
ప్రతీదీ ఏదంటే ఎక్కువ, ఎక్కువ తీసుకోను.
హ్మ్.
ఆహ్, అబ్బా! వీడు ఇది చేసేస్తున్నాడు, లేకపోతే ఆహ్, వాడది చేసేస్తున్నాడు, నేను ఇలా అట్లా ఉండదు.
హ్మ్.
నాకేది రాసుంటే అది నాది.
హ్మ్. నువ్వెందుకు మీ మణికంఠలా మాట్లాడుతున్నావు?
<chuckles> ఏమో అందరూ ఇది ఇదే అంటారు. కానీ ఏమో అన్న నేను ఒకటే ఇది కదా! సో, విజయవాడ, గుడివాడ ఇవన్నీ పక్క పక్కనే.
అదే. ఆగవయ్యా బాబు! ఎందుకు ఇలా ఉండయ్యా చెప్పయ్యా, ఉండవయ్యా బాబు.
<laughs> ఆగవయ్యా బాబు ఎందుకు? <laughs>
కాదు ఇప్పుడు గెటప్ శ్రీను ఇది చేసింది బిల్డప్ బాబాయ్ వాయిస్ వేసింది మణికంఠ.
ఆ! కాదు కాదు.
మణి
కానీ మా విజయవాడలోళ్ళని చూసే ఏసాడు అన్న.
కదా!
ఆ!
మణికంఠ మ- మణికంఠ మణికంఠ అప్పుడు జబర్దస్త్ డైరెక్షన్ చేసి చేసాడు కాబట్టి మనోడు మనోడి మాటలు చూస్తే బిల్డప్ బాబాయ్ మాటలు మనోడు మనోడిని చూసేసినట్టు అనిపిస్తుంది నాకు.
చెప్పాడు, చెప్పాడు అన్న కూడా. ఆ! డైరెక్టర్ అన్న. అవునవునవును. లేదన్న ఆటోమేటిక్‌గా విజయవాడ మొత్తం కొంతమంది అలాగే మాట్లాడతారు.
ఆ!
కొంతమంది కాదు మాక్సిమం ఆగవయ్యా బాబు ఏంటి హడావిడి?
ఆ! మన ఆ! ఉండవయ్యా ఏంది హడావిడి ఉన్నాయ్యా చెప్పు అయ్యా. మణికంఠ మాటలు అవే.
అవును.
భలే ఎంజాయ్ చేస్తాను నేను.
చెప్పవయ్యా బాబు ఏంటి? <laughs>
ఏంటి మన గురించి చెప్పలేదా మనోడికి?
అంతే అలాగే ఉంటది.
ఆ! ఆ!
సో, అట్లా.
కాదు ఇప్పుడు కూడా ఇంత కొరియోగ్రాఫ్ అయిపోయినా నువ్వు మీ ఊరు వెళ్ళిపోతా ఉంటావు ఎందుకు?
హ్మ్. అంటే నాకు ఇంట్లోనే ఉండటం అంటే ఇంట్లో ఫుడ్ తినడం, ఇంట్లో వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయడం అట్లా ఇష్టం అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడున్న ఏముంటది ఇంకా ఏదో ఒంటరిగా ఉన్నట్టు ఉంటది. అంటే ఇక్కడున్నా బావుంటది.
హ్మ్.
బాగోదని కాదు గానీ, బట్ ఇక్కడున్నది ఒకలా ఉంటది.
హ్మ్.
అక్కడున్నది ఒకలా ఉంటది.
ఓకే. మీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడుంది? విజయవాడలో ఉందా? ఇక్కడుందా?
ఆ! అంటే <laughs> ఉంది. ఆ! తను విజ
అదే ఉన్నారు ఉన్నదని తెలుసు. సిన్సియర్‌గా ఒక అమ్మాయి ఉందని తెలుసు.
హ్మ్.
ఆహ్, ఎక్కడున్నా తన దగ్గరికి వెళ్తావని తెలుసు.
విజయవాడే తనది. హ్మ్. ఎక్కడున్నా ఎళ్తాం. బట్
ఎటెళ్ళినా మళ్ళా తన దగ్గరికే రావాలని తెలుసు.
అమ్ విజయవాడే.
ఎక్కడ? హైదరాబాద్ విజయవాడ కదా!
విజయవాడే.
అందుకు విజయవాడ వెళ్ళిపోతున్నావు. ఇది రీజను.
అందుకని కాదన్న.
ఆ!
ముందు నుంచే ఫ్యామిలీ మొత్తం అక్కడే గదా!
ఆ! ఆ!
అమ్మ, నాన్న, అమ్మమ్మ అందరూ అక్కడే.
ఆ! హ్మ్.
సో, ఇంకా ఫ్రెండ్స్ మెయిన్ ఫ్రెండ్స్ కూడా అక్కడే.
హ్మ్. అది ఇది మ్యాటర్. పాయింట్‌కి రా.
హ్మ్. ఇంక అందరూ గుంపులో గోవింద. ఇంకా అందరిలో తను.
ఆ!
సో, అట్లా.
ఎలా? ఎలా లవ్వా?
ఆ! లవ్వే కదన్నా.
అదే లవ్ ఎలా అంటున్నా?
లవ్ ఎలా అంటే అలానే.
ఎక్కడ?
విజయవాడలోనే.
అదే విజయవాడలోనే ఎలా ఎలా పరిచయం అయింది? ఎక్కడ పరిచయం అయింది?
ఎలా అంటే అమ్మ లవ్ స్టోరీ.
స్టోరీ తెలుసుకుంటా చెప్పు. అన్ని అది పర్సనల్ తెలిసినప్పుడు ఈ లవ్ స్టోరీ కూడా తెలుసుకోవాలా?
అమ్మ లవ్ స్టోరీ వద్దులే అన్న దిష్టి తగులుతది. <laughs>
<laughs> తను ఫస్ట్ ప్రపోజ్ చేసిందా?
హ్మ్. తనే చేసింది.
కొరియోగ్రాఫర్ మంచి పేరొచ్చాకే.
ఏ లేదన్న.
ఆ!
నేనసలు ఏమీ లేనప్పుడే తనుంది నాతో.
నీతో.
అట్లా ఏం లేదు.
అందుకు కానీ
నేనా నేను ఎదవనే గాని బట్ తను మాత్రం చాలా మంచమ్మాయి.
ఆ! అది అది తెలుసులే.
చాలా.
<laughs>
చాలా మంచి అమ్మాయి.
ఆ!
హ్మ్.
పెళ్లి చేసుకుంటారుగా?
ఇంకా చాలు. ఈ ఆ! చేసుకుంటా.
ఓహ్! త్వరలో.
హ్మ్.
ఓకే. ఎప్పుడు చెప్పావా?
మనం అందరిలా కాదు.
హ్మ్.
ఈ అమ్మాయిని చూపించి, ఈ అమ్మాయి లవరు మళ్ళీ కొన్ని రోజులు గొడవయ్యి, ఈ అమ్మాయి అట్లా కాదు.
హ్మ్.
ఒకటే అమ్మాయి.
హ్మ్. నువ్వు ఎవడి కోసం చెప్తున్నావో కూడా తెలుసు నాకు.
ఒకటే పెళ్ళాం. ఒకటే అమ్మాయి. ఆ! లేదు బయట జనరల్‌గా జరుగుతది కాబట్టి.
ఆ! జనరల్‌గా జరుగుతుందే.
<laughs> అయ్యో!
ఎవరు ఎవరిని ఉద్దేశించి చెప్తున్నావు?
లేదన్నా.
అహా! బయట జనరల్.
అలా ఏం లేదు. ఆ! జనరల్.
అదే నేను చెప్తున్నా.
ఆ!
ఆ!
అట్లా నచ్చదు. అందుకనే ముందుగా మళ్ళీ చూపిచ్చి ఇయన్నీ వద్దు.
హ్మ్. హ్మ్.
సో, అట్లా హ్యాపీ.
కాదు నిన్నెప్పుడు ఎవరు నీ కలర్ గురించి నిన్ను ఎప్పుడు నిన్ను కామెంట్ చేసి నిన్నేం అనలేదా?
లేదన్నా ఎప్పుడు అనలేదు. ఫీల్ అవ్వలే అసలు ఎప్పుడలా.
నిన్నెప్పుడు ఫీల్ ఎప్పుడు ఎప్పుడు అవ్వలేదా?
అస్సల.
అంటే దానికి భయపడడం గాని దానికి.
అహా! లేదు. లేదు. లేదు.
మరి నేను విన్నది నీకు
ఒక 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 టైమ్‌లో అనిపించింది. అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు అనేవోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంటే కెమెరాలో కనపడాలంటే మంచి ఫెయిర్ ఉండాలి, కలర్ ఉండాలిరా అందుకనే వీడు సెలెక్ట్ అవ్వలేదు లేకపోతే అట్లా ఇట్లా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అది కొంచెం కొంచెం రాగా రాగా కలరు గిలరు తొక్క ఏదైనా అంతే బొక్క ఏ కలరేంటి అని.
కలర్‌తోటి దానితో సంబంధం లేదు. టాలెంటు, ఫేము చాలు. ఒక్క ఇవన్నీ. ఆ! నీకు తెలుసా? ఆహ్, మా చెల్లి నీ ఫ్యాను.
అవునా?
ఆ!
అయ్యో!
ఏ నీతో మాట్లాడిచ్చానా నేను?
Thanks అన్న. లేదన్నా మాట్లాడలే.
మాట్లాడేసలేదా? ఆ! మా చెల్లి నీ ఫ్యాన్.
మాట్లాడిచ్చలా. బట్ చెప్పినట్టున్నావు. ఒకసారి చెప్పినట్టు. ఆ!
చెప్పాను ఒకసారి అభి మీ మా చెల్లి ఫ్యాన్ అభి మంచి నీ డాన్స్‌కి నీకు అమ్మాయిల ఫ్యాన్స్ ఎక్కువున్నారు.
చెప్పావు, చెప్పావు, చెప్పావు. అవును. అవును. చెప్పావు. అవును. అవును. అవునా?
అవునా? ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చెయి.
<chuckles>
<laughs> అవునా?
ఏ ఏదో ఉంటారులే అన్నా.
ఏ కాదు ఎక్కువ మెసేజ్‌లొచ్చే మెసేజ్‌లు ఏంటి వస్తాయి నీకు నార్మల్‌గా?
ఏదో జస్ట్ అలా.
క్యూట్ ఉంటావు అభి.
ఆహ్, బా అదే క్యూట్ ఉంటారు. మెయిన్ ఎక్కువ ఇదే.
నీ హెయిర్ స్టైల్ ఇలా బావుంటది.
ఆ! క్యూట్ ఉంటావు. హెయిర్ స్టైల్ బావుంటది.
హ్మ్. నేనే పెడతాను అవన్నీ. <laughs>
<laughs> అవునా?
ఏ నేను కాదు. ఆ! ఇంకా?
అంతే క్యూట్ ఉంటావు. మీ డాన్స్ బావుంటది.
హ్మ్.
మీ గ్రేస్ బావుంటది.
హ్మ్. నీ మాటలు.
అట్లా.
ఆ!
మాటలు ఏముందిలే అన్న.
క్రింజొచ్చిన ఒక మెసేజ్ ఏంటి?
క్రింజా ఏదో పెడతా ఉంటారు. ఇదే ఆహ్, <laughs> అది క్రింజ్ ఏముంది.
ఎంతకొస్తావనా?
అది షాకింగ్ ఇదేంట్రా బాబు అని.
ఆ! ఆ!
అలాంటియేం ఉండవులే గానీ, బట్ పెడతా ఉంటారు ఇలాంటియి.
ఆ! ఇదే.
అల్లం బెల్లం ఏయో ఉంటాయి గదా!
హ్మ్. అలా గుండెకే నువ్వు నాకు నచ్చావు.
గుండెకాయ అది. <chuckles> ఆ!
హాట్.
అట్లా ఇట్లాంటివుంటాయి. ఇప్పుడు ఈ మధ్య కొంచెం జిమ్‌కెళ్ళి ఇవి చేత్తన్నాం గాబట్టి కొంచెం బాడీ హ్యాండ్సమ్ అయ్యి అలాంటివి గూడా వస్తాయి.
బాడీ పెంచి పెడతా. హ్మ్.
అట్లా వస్తున్నాయి.